నమస్తే, నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్వి టీవీకి స్వాగతం. నేను జేకే. ఏం తాత, పెన్షన్ వచ్చిందా? ఏం సంగతులో? ఆ పెన్షన్ పడిందా? దరిదాపుగా అరవై మూడు లక్షల మందికి ఇప్పుడు పెన్షన్ వస్తుందంట. మొన్న మాజీ సీఎం దిగిపోయేటప్పుడు అరవై ఆరు లక్షల చిల్లర అన్నారు. ఇప్పుడు ఏంటి పన్నెండు లక్షల మందికి, కొంతమందికి పెన్షన్ వస్తుంది, పన్నెండు వేల మందికి పెన్షన్లు కట్ అయిపోయినాయి అంటున్నారు. మరి ఏంటి, నీకు పెన్షన్ వచ్చిందా? బాబు, ఈ సల్ల నాకు పెన్షన్ పోయిన నెల రాలేదు, ఈ నెల రాలేదు, నాకే కాదు నా ఆడదానికి కూడా పెన్షన్ రాలేదు బాబు. భరోసా భరోసా అన్నారు, భరోసా తగ్గిపోతుంది బాబు. మాకు ఈ ఈ సల్లో సీకు గుడ్డలు వేసుకొని ఎన్ని సందులు తిరిగాము, ఎవరిని అడిగినా మాకు పెన్షన్ రాయట్లేదు బాబు. ఏమంటే నీకే కాదు, మొత్తం చాలా మంది తగ్గిపోయినాయి. లక్ష అరవై ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది మందికి పెన్షన్లు తగ్గిపోయినాయి, ఆగిపోనాయి అన్నారు బాబు. మరి ఆగిపోయిన వారికి పెన్షన్లు రాస్తారా అంటే రాయరు అంటున్నారు, రాస్తారు అంటున్నారు. మరి పెన్షన్లు చంద్రబాబు నాయుడు ఏమో మరి ఎమ్మెల్యేలు అందరూ తిరిగేసే ఎమ్మెల్యేలు అందరూ బాగా అందరూ పెన్షన్లు ఇచ్చే దగ్గర ఉండాలా అంటున్నాడు అని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు బాబు. మరి సీఎం గారు మరి ఏమో వీళ్ళేమో ఎక్కలు కూడా కనబడటలేదు బాబు. వాళ్ళు కనబడితే మరి అడుగుద్దామని నేను ఈ సందులన్నీ తిరుగుతున్నాను బాబు. చాలా మందికి పెన్షన్ వచ్చింది కానీ మా నాకు రాలేదు, మా వాడికి రాలేదు. ఏరా రామప్పయ్య నీకు రానే రా రామప్పయ్య అని నన్ను, నా పేరేనండి రామప్పయ్య. మరి నాకు రానేది రా పెన్షను, నీకు వచ్చినదేటి? నాకు రానేది, అందుకే తిరుగుతున్నాను నాయ్. చూడండి, అది కూడా పెన్షన్ రానేదండి. మరి ఆడు కూడా ఆ తిరుగుతున్నాడు, అల్లల్లల్లల్లల్ల అడుగుండి ఆ కుంటోడు ఉన్నాడు చూడండి, కర్రట్టుకొని వెళ్తున్నాడు, ఆడికి పెన్షన్ రానేదండి. మరి ఇల్లు ఇడుగుండే ఏడు శుభ్రంగా నాజుగ్గా తెల్ల సక్కేసుకొని వెళ్ళిపోతున్నాడండి. ఈడేమో మరి వీడికి ఏంటంటే కిడ్నీ ప్రాబ్లం అంటే వీడికి ఏం పెన్షన్ రాశారండి. అల్లల్లగా ఇంకోడు వెళ్తున్నాడు చూడండి, పసుపు సక్క వేసుకొని. ఆడికి ఆడు చూడండి అంత తీవిగా ఉన్నాడు, ఆడికి పెన్షన్ వచ్చేసింది. ఎంత వచ్చింది తెలుసా అండి? ఆరు వేలు అండి. వీళ్ళందరికీ ఆరు వేలు అండి. మాకేమో నాలుగు వేలు అండి, అవి కూడా రాలేదండి. మరి ఆడికి ఏంటంటే అండి, నాకు సరిగ్గా వినపడదా అండి అంటున్నాడు. మరి సరిగ్గా వినపడకపోవడం కూడా మరి దివ్యాంగులనండి. మరి మాకేమో పెన్షన్ మరి లేక కూడు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. అయ్యా మీరే ఎట్టాగన్నా.